హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? నేనైతే సూపర్ హ్యాపీ, మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. సో ఇలాగైతే ఎప్పుడో పోస్ట్ చేయాల్సింది, చాలా లేట్ అయిపోయింది. ఇలాగ వచ్చేసి అయితే మేము తిరుపతి వెళ్తున్న లాగు చిటితల్లి పుట్టెంటుకలు తీపిస్తున్నాము. ముందైతే విజయవాడ విజయవాడలో అయితే ఐదు కత్తెలు ఇచ్చినాము. ఆ తర్వాత అయితే గుండె వచ్చేసి తిరుపతి అని మొక్కున్నాము. సో దానికోసం అయితే తిరుపతి వెళ్తున్నాము. ఇక్కడ వచ్చేసి అయితే నెక్స్ట్ డే మార్నింగ్ తిరుపతి అయితే దిగేసినాము ఫోర్ ఓ క్లాక్. తను ఆ పాప వచ్చేసి అయితే మా ఫ్రెండ్ వాళ్ళ కూతురు, వాళ్ళు మేము కలిసి వెళ్ళాము. బస్ స్టాండ్ దిగి అయితే బస్ ఎక్కించినాము. సో కొండపైకి అయితే వెళ్తున్నాము. దర్శనం అయితే బాగానే జరిగింది, కానీ వర్షం వల్ల, వర్షము స్నో, సో చిన్నపిల్లలు కదా, చిటి తల్లికి అయితే ఫీవర్. సో ఫీవర్ వల్ల అయితే నేను లాస్ట్ పోస్ట్ చేయలేకపోయాను. ఇక్కడ వచ్చేసి అయితే రూమ్కి వచ్చేసిన తర్వాత అయితే ఫ్రెష్ అప్ చేస్తున్నాము. ఫ్రెష్ అప్ చేసినాక అయితే తినబుద్ధి కాలేదు. రూమ్ వచ్చేసి అయితే మాకు టెంపుల్ ఎదురుగానే వచ్చింది. సో దగ్గరే టెంపుల్ దగ్గర
ఏం తింటున్నావు తినిపించడానికి
ఏం తింటున్నావు? బాగాలేదన్నట్టు దానికి నేనైతే గోరు తీసుకున్నా, రాహుల్ గోరు తీసుకున్నా, కాలేదు.
బాబా. ఓ ఏం మంచు పడుతుంది చూడు, మొత్తం మంచు. పదరా పద,
ఫోటో తీసుకుంటున్నా మంచిగా.
నువ్వు గుండు చేయించుకుంటావు కదా, నీకు వద్దనా నేనే స్వెటర్?
మంచి స్నోఫాల్ ఇది.
స్నోఫాలా? పైన పెడదామా?
చిన్న గుండా గుండా చిన్న.
గుండె ఆగా నేను తీ ఫస్ట్ టైం కదా.
ఇటు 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 తీరా.
కుక్క పిల్లని చూస్తావా నువ్వు? Good girl Akshu, Akshu good girl, Akshu good girl, Akshu good girl, good girl Akshu. Cocoa ఇస్తా, సరే కోకో ఇస్తాను. అన్న చూడు ఏడుస్తుండా నీలాగా? ఏడుస్తలేడు కదా, మంచి తీయించుకుంటుండు. ఉందంట రాహుల్ కదా. గోవిందా. నా అంకుల్ కట్ అవుతుంది, కట్ అవుతుంది. నువ్వు ముడితే ఇంకెక్కువ ఇది అవుతుంది. అది చెవు దగ్గర నీ గ్లాసెస్ ఉంది చూడు. అక్షు అక్షు ఒకసారి ఇటు చూడవా? బచ్చుకో అక్షు, చలేస్తుంది కదా నీకు, బచ్చుకో. స్నానం చేపియగానే వణుకుతుంది అట్లా కదా. బయట ఏమో ఫుల్ వర్షము, మంచు పడుతుంది. ఎక్కడికి ఏమో కనిపించింది దానికి అక్కడ. రబ్బర్సా? నీ జుట్టు లేదు కానీ, నీ జుట్టు లేదు కదా, ఏం చేస్తావు దాంతో? కోల్గేటా? అడబెట్టు. అక్షు వావ్ మండుతుందంట రాహుల్కి. ముందు రోజు అయితే మాకు నైట్ దర్శనం అయిపోయింది. దర్శనం అయిపోయిన తర్వాత అయితే నెక్స్ట్ డే మార్నింగ్ ఎండ వస్తుంది కదా, మొత్తం చూసేసద్దు. మార్నింగ్ ఆ రోజు దర్శనం అయిపోయిన తర్వాత అసలు వర్షం పడుతుంది. ఆ వర్షానికి మేము ప్రసాదాలు తీసుకొని ఇంటి రూమ్కి వచ్చేసినాము. రూమ్కి వచ్చిన తర్వాత అయితే పడుకునేసినాము.
బాగుంది కదా.
ఎంత ఫ్రెష్గా ఉంది చూడు వాతావరణం.
అనిపిస్తుంది.
ఓ ఇక్కడ వచ్చేసి అయితే దీపాలు కొబ్బరికాయ అవి పెట్టేసుకున్నాము. సో దర్శనం అయితే చాలా బాగా జరిగింది. నేను అనుకున్నాను క్యూ చాలా ఉంటుంది కదా పెద్దది, చిటితల్లి సతాయిస్తుందేమో అందరినీ చూసి అనుకున్నాను. బట్ అదైతే అస్సలు సతాయించలే. అందరినీ క్యూలో ఉన్న వాళ్ళందరినీ అమ్మమ్మ తాత అమ్మమ్మ తాత అందరిని అట్లే పిలుస్తుంది అది. సో దర్శనం అయితే ఫైనల్గా అయితే నేను దీంతో వెళ్ళడం ఫోర్త్ టైము ఫిఫ్త్ టైం నేను తిరుపతికి వెళ్ళడం అయితే. సో చిటితల్లి first time, Rahul second time. మొత్తానికైతే స్వామివారి నుంచి పిలుపు వచ్చింది. దర్శనం చాలా బాగా చేసుకున్నాము. అలాగే కొంచెం పోస్ట్ చేయడం లేట్ అయిపోయింది. సో ఇక్కడ వచ్చేసి ఏముంటుంది, షాపింగ్ చేసుకోవడము. సో షాపింగ్ కూడా అంతగా ఏం చేయలేదు, పిల్లలు టాయ్స్ అవి తీసుకున్నారు.
తీసుకున్న తర్వాత అయితే మళ్ళీ రూమ్కి వెళ్ళేసి మళ్ళీ ఎక్కడికి వెళ్తామో నెక్స్ట్ లాగ్లో పోస్ట్ చేస్తాను.
చుట్టలే నీకేం కావాలి? ఆ?
ఆల్రెడీ చూసి ఉన్నారు కదా షార్ట్ లాగ్లో ఎక్కడెక్కడ వెళ్ళామో. లాగ్ వచ్చేసి లేట్ పోస్ట్ చేస్తున్నాను కదా. నేను వచ్చిన తర్వాత చాలా సిక్ అయ్యానండి, అందుకే లాగ్ అయితే త్వరగా పోస్ట్ చేయలేదు.
రాహుల్
I hope మీకు ఈ లాగ్ నచ్చింది అనుకుంటున్నాను.
చిడతల్లి
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇక్కడ ఓపెన్ చేస్తారుగా, ఇక్కడ నుంచి వెళ్ళిపో చేస్తలే.
Thank you for watching. Take care, bye, keep smiling. So ఇక్కడ వచ్చేసి అయితే మేము అన్నదాన ప్రసాదం ఉంటుంది కదా, సో అక్కడికి వెళ్తున్నాము మార్నింగ్ టిఫిన్కి అయితే.
ఇక్కడ చేద్దాం. రాహుల్ ఇటారా. ఆ?
సో చాలా చాలా బాగుందండి. మార్నింగ్ టిఫిన్కి వచ్చేసి సేమియా ఉప్మా ఏమో పెట్టిర్రు. నేను ఎప్పుడు తినను సేమియా ఉప్మా, కానీ టేస్ట్ అయితే సూపర్గా ఉందండి.
చూడు.